హాయ్ అండి. మేము రీసెంట్‌గా ఒక ఫ్లాట్ చూసాము. ఆహ్, ఫ్లాట్ లోపల ఇంటీరియర్ డిజైన్ కానివ్వండి, and ceiling designs, flat design కూడా మాకు చాలా బాగా నచ్చింది. సో, అందుకనే ఎవరికైనా న్యూగా కన్‌స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతదని షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి టీవీ యూనిట్. టీవీ యూనిట్ సింపుల్‌గా తీసుకున్నా చాలా లుక్ మాత్రం బావుంది. టీవీ యూనిట్‌కి ఆపోజిట్ వాల్ వచ్చేసి వాల్ పేపర్ తీసుకున్నారు. ఇది కూడా మ్యాచింగే అయింది. యాక్చువల్‌గా హౌస్ వచ్చేసి నార్త్ ఈస్ట్ ఫేసింగు. నార్త్‌లో ఉంటుంది మెయిన్ డోర్ అయితేని. సో, ఇదంతా పెద్ద బాల్కనీ వస్తుంది. ఆ డోర్‌కి మెయిన్ డోర్‌కి నార్త్ సైడ్ కానివ్వండి, ఈస్ట్ ఈస్ట్ సైడ్ కానివ్వండి విండోస్ అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి ఓన్లీ లివింగ్ ఏరియా కింద తీసుకున్నారన్నమాట. యాక్చువల్‌గా హాల్ అయితే ఎల్ షేప్ హాల్ వస్తుంది. ఆహ్, ఎల్ షేప్‌లో వీళ్ళు పార్టిషన్ అన్నది హాల్‌లోనే టీవీ యూనిట్‌నే పార్టిషన్ కింద తీసుకున్నారు. సో, లివింగ్ ఏరియా నుంచి మన కిచెన్ అవి ఏం కనిపించవన్నమాట. ఇదిగోండి ఇదే పార్టిషన్ అన్నమాట. సో, ఇలా ఉంటే నీట్‌గా ఉంటుంది కదా! ఆహ్, హాల్‌లోని
డైనింగ్ ఏరియా వస్తుంది. అలాగే రిమైనింగ్ ఎల్ షేప్ హాల్ ఉంటుంది. బెడ్‌రూమ్స్‌కి ఎంట్రన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఆహ్, అలాగే ఆహ్, ఈ హాల్‌లోనే ఇలా దేవుడి మందిరం గాని, కబోర్డ్స్ కానీ ఇలా తీసుకున్నారు. కబోర్డ్స్‌కి డిజైనింగ్ అయితే చాలా బాగుంది. ఇటు పక్కన వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్‌రూమ్ వస్తుంది. ఆహ్, కబోర్డ్స్ డిజైన్ చూడండి ఎంత యూనిక్‌గా ఉన్నాయో, దానికి తగ్గట్టే సీలింగ్ కూడా ఉంది. ఇక్కడ మనకి హాల్‌లోంచి మళ్ళీ ఒక చిన్న బాల్కనీ అయితే ఉంటుంది. అలాగే మనకి వంటగది దగ్గర నుంచి కూడా ఇంకొక బాల్కనీ వచ్చింది. యాక్చువల్‌గా ఈ హౌస్ మొత్తం ఆహ్, twelve hundred and ninety eight square ఫీట్‌లో అయితే కన్‌స్ట్రక్షన్ చేశారు. ఈ ఏరియాకి ఇలా కన్‌స్ట్రక్షన్ చాలా బాగా నీట్‌గా అనిపించింది. మేబీ ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూము. అది వచ్చేసి డైనింగ్, సారీ డైనింగ్ కాదు, డ్రెస్సింగ్ ఏరియా. అలాగే కబోర్డ్స్ వచ్చినాయి. కబోర్డ్స్ డిజైన్ బాగుంది. దీనికి తగ్గట్టుగానే సీలింగ్ డిజైన్ కూడా తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. అలాగే వెంటిలేషన్కి ఏమాత్రం ఇచ్చేయలేదు, తగ్గలేదని చెప్పాలి. చూస్తున్నారా, ఇది మెయిన్ బెడ్రూము. మెయిన్ బెడ్రూమ్లో కూడా చక్కగా విండో కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, డ్రెస్సింగ్ ఏరియా కానివ్వండి, అన్నీ కూడా చక్కగా తీసుకున్నారు. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇది ఈ బెడ్రూమ్ నుంచి మనకి కిచెన్కి వెళ్ళడానికి ఎంట్రన్స్ సరిపోతుందండి. సో కిచెన్లో మొత్తం ఫుల్ కబోర్డ్స్ అయితే నింపేశారు, ఇంత కూడా ఖాళీ వదలకుండా. యూటిలిటీ ఏరియా కూడా వచ్చింది ఇక్కడ యూజ్ చేసుకోవడానికి. అండ్ ఇక్కడ ఒక చిన్న షింక్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇదండి ఓవరాల్గా house design అయితే. మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.